మనం పలికే మాటలు మన హృదయాలోచనలు పట్టించుకుంటాడు ఆయన కాబట్టి ఆయన మనకు తోడై ఉన్నాడు కనుక మనం యుక్తిగా ఉండాల్సిన మాట నిజం మెలకువగా ఉండాల్సిన మాట నిజం మన జాగ్రత్తలో మనం ఉండాల్సిన మాట నిజం కానీ దాన్ని బట్టి మనం పలికే మాటలు మన పరిస్థితులను బట్టి మనం ఎదుర్కొంటున్న శోధనలను బట్టి మనం పలికే మాటలు పరిగణించబడతాయని గుర్తుపెట్టుకోండి లెక్కలో మాట్లాడతారా దిగజారిపోయిన మాటలు వాళ్ళు తెచ్చిన చెడ్డ సమాచారాలు మాట్లాడతారా అస్సలు అస్సలు గొప్ప చేయొద్దు మన దేవుణ్ణే మనం మయంపరచాలి సమస్యల్ని కాదు మన దేవుని బల పరాక్రమం గల కార్యాలనే మనం మయంపరచాలి సమస్యల్ని కాదు హలో లూయా ఇక మీరు వెతుక్కోండి నేను ప్రార్థన చేసేస్తాను ఇలాగా కాని మాటల పలికి దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు యుక్తమైన మాటల పలికి దీవించబడ్డవాళ్ళు ఉన్నారు బైబిల్ గ్రంథంలో కాని మాట పలికి దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు యుక్తమైన మాటలు పలికి ధన్యులైన వాళ్ళు ఉన్నారు అయ్యా నా ఇంట్లోని కూర్చుటకు నేను పాత్రుని గానయ్యా కాని మాట పలికినందున మోసే వాగ్దాత దేశానికి చేరలా ద్రోహులారా వినుడి మేము మీ కొరకు నీళ్లు రప్పించవలనా అని వారిని కూర్చి తృణీకారంగా మాట్లాడినందుకు దేవుడు అభ్యంతరపడి పాలుతీన్లు ప్రవహించు దేశానికి నువ్వు అన్నాడు మాట్లాట్ట పట్టించుకుంటున్నాడో చూడండి నా ఇంట్లోనికి నువ్వు వచ్చేటప్పుడు పాత్రుణ్ణి కానయ్యా మాట చెప్పయ్యా చాలయ్యా బా ఇస్రాయేలునైనా ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదు అని మెచ్చుకొని అతని దాసుని స్వస్థపరిచి అతని చరిత్ర పుటలు నిలిచేటట్టు చేశాడు ఈసయ్య నేను ఎవరినైనా జనాలు చెప్పుకుంటున్నారు అంటే రకరకాలుగా చెప్పారు మీరేమనుకుంటున్నారంటే దేవుని కుమారుడు వెళ్ళ క్రీస్తువి అన్నాడు పేతురు సీమోను బర్యోనను ధన్యుడు అని వెంటనే మెచ్చుకొని ఎంతంత మాటలు అన్నాడు పితుర్ని పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకిచ్చేదను ఈ బండ మీద నా సంగమును కట్టుదును దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలువ బాబా బాబు ఒక మాట యుక్తమైన మాట పలికితే ఎంత సంతోషపడతాడో దేవుడు స్పందిస్తాడండి ఆయన మనం ఆయన్ని బట్టి ధైర్యంగా ఉండాలి ధైర్యము కలిగిన మాటలు మాట్లాడాలి యుక్తమైన మాటలు మాట్లాడాలి కాని మాటలు పలక రాదు శత్రువుని గనపరిచే మాటలు మాట్లాడరాదు వాడు ఎంత కుయుక్తిపరుడైనా వాడు ఎంత మోసగాడైనా వాడు ఎంత కుట్రదారుడైనా ఆయన సెలవు లేకుండా వాడేం చేస్తాడండి మనల్ని అయితే మనం ఉండే జాగ్రత్తలు మనం ఉండకపోతే అప్పగిస్తాడు అది కొంచెం చురుగ్గా ఉండమని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు తప్ప మనం ఉండాల్సిన మెళకుల్లో మనం ఉంటే దేవుడు ఆయన కార్యాలు ఆయన చేసుకుంటూ వెళ్తాడు ఎవరి పాటుగా ఉండొద్దని చెప్తున్నాడు దేవుడు అంతే అంతేగాని దేయాలను గనపరచాలని చెప్పాల నేను కాబట్టి కాని మాటలు పలకకుండా మనం జాగ్రత్త పడదాం ఎవరిని గూర్చి దేవుని గూర్చి కాని మాటలు పలకరాదు మనము చెప్పే మాటను బట్టి దేవుడు మెచ్చుకునే మాట మాట్లాడాలి మనం సుభాష్ భలే మాట మాట్లాడావా ఆమె పలికిన మాట పిల్లలు కూడా తినే కుక్క పిల్లలు కూడా నీ సృష్ట కదయ్యా మరి కుక్క పిల్లలు కూడా నువ్వే పెట్టాలి కదా మేత భలే మాట మాట్లాడా మన మాటల్ని పట్టించుకుంటున్నాడు కానీ మాటలు మాట్లాడకూడదు దేవుని గురించి దైవజనుల గురించి కూడా మాట్లాడకూడదు జాగ్రత్త దైవజనుల గురించి కూడా మాట్లాడకూడదు ఓరగా తేలిగ్గా నోరు జారేస్తారు కొంతమంది తేలిగ్గా మాట్లాడేస్తారు మాట్లాడకూడదు బిడ్డ దైవజనుల గురించి నువ్వు వెంబడిస్తున్నావు జాగ్రత్తగా వెంబడించు ఏ సేవకుడిని ఫాలో అవుతున్నావు జాగ్రత్తగా ఫాలో చాటును మాట్లాడద్దు చులకనగా మాట్లాడద్దు నెగిటివ్గా మాట్లాడద్దు నీకు ఏదన్నా అభ్యంతర కారణం అనిపించిందా మోకాళ్ళు ప్రార్థన చేసే దేవుడికి అప్పచెప్పు ఇంకా అవి గ్రంథములో రాయించే దేవుడు మన మాటలన్నిటిని తీర్పులో తీర్పులోనికి తెచ్చే దేవుడు ఎన్ని గ్రంథంలో ఉన్నాయి మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదహారు ఒకసారి చూడండి హో వా భక్తులు ఒకరితోనొకరు మాట్లాడుకుని చూడగా ఆయన చెవియొగ్ ఆలోకించు భక్తులు మాట్లాడుకుంటుంటే ఏ మాటలు వస్తాయో దేవుడు వింటున్నాడు విశ్వాసాన్ని బట్టి మాటలు వస్తాయా అవిశ్వాస మాటలు వస్తాయా నిరాశ నిస్పృహలకు చెందిన మాటలు వస్తాయా లేదా నన్ను మయంపరిచే మాటలు వస్తాయా భక్తుల నోట ఏ మాట ఉన్నది అని పరిశీలన చేస్తున్నాడు ఆయన అంతేకాదు ఆయన సముఖమందు జ్ఞాపకార్థముకు ఒక గ్రంథము రాయబడిన ఉంది చూడక్కడా మన మాటలు రాయబడుతున్నాయి మరియు యహోవా ఎందుకు భయభక్తులు కలిగి ఆయన నామమును వదిలితే సస్తా మిదిల్తే సస్తా అంటుంటారు దేవుని ఎదిగిన వాళ్ళు నాకు సాగు రావట్లా నాకు సాగు రావట్లా నేను సావాలి సావాలి అంటుంటారు రాయబడతాయి అక్కడ రాయబడి రాయబడి చివరికి అంటాడు నిజంగా అయితే అప్పుడు వచ్చి పెట్టా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు పిల్లల్ని కూడా అనకూడదు యహోవా ఎందు భయభక్తులు గలవారు మాట్లాడుకుని చుండగా ఆయన చెవియొగి ఆలకించుచున్నాడు నా బిడ్డలు ఏం మాట్లాడుకుంటున్నారని వెతుకుంటున్నాడు గ్రంథం రాపిస్తున్నాడు మత్తైసు వార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచ్చినాలు మనుషుడు వ్యర్థముగా పలుకు ప్రతి మాటను పూర్చి విమర్శ జన మందు దేవుడు లెక్కలోనికి తీసుకొని వచ్చాడు లెక్క చెప్పాలన్నాడు నోటికి కళ్ళం పెట్టుకోకుండా నేను భక్తి పరుడు అంటే వాని భక్తి వ్యర్థమే అన్నాడు చాలా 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 లెక్క సరిగా మన మాటలు ఉండాలి ఆ మాటలు దేవుడు వింటున్నాడన్న భయంతో మాట్లాడాలి దేవునికి స్తోత్రం మన మాటలు సైతాను కూడా వింటున్నాడన్న గ్రహింపుతో మాట్లాడాలి ఇద్దరు వింటారు మన మాటల్ని అదృశ్యంగా ఇద్దరు వింటారు దృశ్యంగా మనుషులు వింటారు అదృశ్యంగా వినేవాళ్ళిద్దరు దేవుడు వింటాడు శత్రువు కూడా వింటాడు పనికి మాలిన మాటలు మనం ఓటమిని అంగీకరించిన మాటలు మాట్లాడితే వాడు రాసుకుంటాడు ఓకే చేసుకుంటాడు ఇంకా శోధించడం మొదలు పెడతాడు వాడికి ఆ ఛాన్స్ ఇవ్వద్దు కింద పడ్డా ఏమన్నాడు తెలుసా భక్తుడు శత్రువా నా మీద అతిశయ పడకు ఆ తర్వాత నేను పడినాను తిరిగి లేచెదను నా దేవుడు రాయించాడు నీతిమంతుడు ఏడు మార్లు పడినా తిరిగి లెగుస్తాడు అని నేనైతే చావను బ్రతికి ఉండి నా దేవుని క్రియలను వివరించెదను నువ్వు మరణ పడకలో ఉండి రోగివై ఉండి ఉండాలి నా మాట ఏమి ఉండాలంటే నేనైతే చావను బ్రతికి ఉండి నా దేవుని క్రియలు వ్యవహరిస్తాను ఎందుకంటే నా దేవుడు సజీవుడు సర్వశక్తుడు స్వస్థపరచు యహోవా బాగు చేసేవాడు బ్రతికించేవాడు నిలబెట్టేవాడు చెడిన అవయవాలను కూడా క్రొత్త అవయవాలుగా మార్చగల దమ్మున్నోడు నా దేవుడు నేనైతే చావునో బ్రతికి ఉండి నా దేవుని క్రియలు వ్యవహరిస్తాను ఈరోజు నేను అనుభవిస్తున్న దారిద్ర్యత నాకాట్టే కాలం ఉండదు నా దేవుడు నాకు సమృద్ధిని విడుదల చేస్తాడు నా దేవుడు ఆకాశ వాకిళ్ళు విప్పుతాడు నా దేవుడు పట్టసాలంత దీవెన కుమ్మరిస్తాడు నేను నా దేవుని కొరకు పని చేస్తాను నా దేవుని ప్రేమ నేకులకు చూపునట్లు నా చేతులు నా దేవుడు సమృద్ధితో నింపుతాడా ఒరే సైతానా నన్ను శోధించే సైతానా చావు చావు అని శోధిస్తున్న సైతానా ధురాత్మ పోనామలో నా దేవుడు నాకు తోడై ఉన్నాడు రా నేనెందుకు చావాలరా నువ్వు చావురా నువ్వు పో నరకానికి నీకెటుకొడి ఉంది అదేగా పో నన్ను శోధిస్తావే దయ్యమా నీకుంది పాత్ర పో నేనైతే సజీవముగా ఉండి నా దేవుని క్రియలు వివరిస్తా నా దేవుని కోసం బతుకుతా నా దేవుని కోసం బాగుపడాలి నా దేవుని కోసం సాధించాలి నాకు ఎందుకు రాదు ఉద్యోగం నా దేవుడు ఇస్తాడో నా దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే శ్రేష్టమైన దాన్ని నాకు ఇవ్వబోతున్నాడు నా దేవుడు నాకు ఎందుకు ఇవ్వడో నా తండ్రి అన్యాయస్తుడు కాదు నాకు ఉద్యోగం ఇవ్వటం కాదు నేను పది మందికి ఇచ్చేటట్టు చేస్తాడు నా తండ్రి నేను వంద మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేస్తాడు నా తండ్రి నేను వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేస్తాడు నా తండ్రి నా తండ్రి చిత్తం అయితే నా తండ్రి కదిలితే నా ఎంతో ఆనందిస్తే నాకు ఎదురుండదురా నాకు ఎదురుండదు నేను సేవ చేస్తాను అనేక ఆత్మల్ని గెలుస్తాను ఇప్పుడు నేను కొంచెము చేస్తుండొచ్చు విస్తారమైన ఆత్మల్ని నా దేవుడు నాకు ఇస్తాడు విస్తారమైన ఆత్మని గెలవడానికి నా తండ్రి నాకు శక్తిని ఇస్తాడు శత్రువా నా మీద అతిశయపడకు నేను సాధిస్తా నా దేవుడు నాకు తోడై ఉన్నాడు జరిగిద్ది నాకు జరగాల్సిన కార్యం నా తండ్రి జరిగిస్తాడు హలో నా ప్రియమైన బిడ్డదారా మన మాటల్ని నా తండ్రి పట్టించుకుంటున్నాడని ఎరిగిన వారై కలిగి జాగ్రత్తగా మాట్లాడండి ముందు జాగ్రత్తలు చెప్పాను ఎక్కడెక్కడ అటాక్స్ జరుగుతాయో ఆ విషయాల్లో మెలకువగా ఉండండి అని చెప్పి చెప్పాను రెండవది మాటల విషయంలో మెళకువగా ఉండమని చెప్పాను ప్రభు ఏమన్నాడు ఈ మాట చెప్పింది అందునా అసలు ఆ మాట ఎందుకు రాయాలండి బైబుల్లో నాకు అర్థం కాదు అమ్మా నీ విశ్వాసం గొప్పది అన్నాడు నీవు కోరినట్టే అగును గాక అన్నాడు అంతవరకు సరిపోయింది మళ్ళా మార్కుసు వార్త స్పెషల్గా రాయించి అందులో ఈమె మ్యాటర్ వచ్చేటట్టు చేసి నీవు ఈ మాట పలికినందున అని రాయించాడు ఈ మాట పలికినందున ఆ దయ్యము నీ కుమార్తెను విడిచిపోయింది అంటే ఈ మాట ఏం బలకపోతే అది పోయేది కాదు అనేగా అంటే మన మాటల్లో దెయ్యాలు ఉండేది ఉంది దెయ్యాలు పోయేది కూడా ఉంది అన్నమాట రాశాడు అది ఆ ఒక్క జాలు నేను దాన్ని పట్టుకుని నేను ఇంత నుంచి తిరుగుతున్నా దేవునికి స్తోత్రం నేను రాశాడు ఈ మాట నీవు పలికినందు నా తయ్యము నీ కుమార్తెను వెచ్చిపోయింది పో ఒకవేళ వామో ఆ మాట ఆమె పలకపోతే అంకా రిజల్ట్ వచ్చేది కాదేమో చేతులెత్తి దీవించు ఆశీర్వచనం పలుకు నీ కుటుంబంతో పలుకు నీ కోడలతో పలుకు నీ కొడుకుతో పలుకు నీ అల్లుడితో పలుకు నీ మనవ సంతానంతో ఆశీర్వచనం పలుకు నా పిల్లలారా నేను జీవము గల దేవుని బిడ్డను సేవకురాలిని నేను నా తండ్రిని సేవిస్తున్నాను నా తండ్రి ఆశీర్వాదము మీ అందరి మీదికి వస్తుంది వచ్చుగాక నా పిల్లలారా నా కుమారుడా నా కుమార్తె నా తండ్రి నన్ను ప్రేమించి నన్ను ఆశీర్వదించిన నా తండ్రి బిడ్డను నేను చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను నా సంతానమా నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించాడు ఆయనకు భయపడి జాగ్రత్తగా బ్రతకండి వర్ధిల్లుతారు నాయనలారా అను శుభం పలుకు ఆశీర్వచనం పలుకు నా దేవుణ్ణి బట్టి దీవెన పలుకు సాకు పలికింది నెరవేరింది యాకోబు పలికింది నెరవేరింది యోసే పలికింది నెరవేరింది మోసే పలికింది నెరవేరింది కావాలంటే చూసుకోండి మొత్తం నెరవేరినాయి ఒక దేవుని సేవకురాలి విను ఈరోజు నువ్వు దేవుని సేవకుడు విను ఈ రోజు జీవము గల దేవుణ్ణి సేవిస్తున్న భక్తుడు వినువు భక్తురాలి వినువు పాస్టర్ ఆ ప్రసంగం చేస్తేనే పాస్టర్ సేవకుడు అనుకోకు ఆయనను సేవించుచున్న వారందరూ ఆయన భక్తులు భక్తులు అందరూ ఆయన సేవకులే ఈ కొన్ని ప్రత్యేకమైన సేవలు అంటే వాక్య సేవ సంగీత సేవ సువార్థ సేవ ప్రవచన సేవ ప్రార్థన సేవ ప్రార్థించడం కూడా అద్భుతమైన సేవ దాని గురించి అచ్చంగా మాట్లాడు అట్లా నువ్వు నువ్వు చేసే సేవలు నువ్వు చేస్తున్నావు బిడ్డ ఆత్మని రక్షిస్తున్నావు నువ్వు సువార్త చెప్తున్నావు నువ్వు సువార్తెకురాలివి నా తండ్రి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకుని సంచరిస్తూ నువ్వు ఏసైకు సాక్షిగా ఉన్న బిడ్డవి నువ్వు నీ ఇంటిని ఆశీర్వదించడానికి యోగ్యురాలివి నీ బలికి ఆశీర్వదించడం నీ ఇంటి మీదకి వచ్చింది నీ పిల్లల మీదకి వచ్చిద్ది నీ కుటుంబం మీదకి వచ్చింది శాపం బలికితే శాపమే వచ్చింది శాపం బలకొద్దు దుష్టుడు అట్ట శోధిస్తాడు మనల్ని వంగొద్దు దేవుని బట్టి ఆశీర్వచనం పలుకు శుభం పలుకు అది ఎంత సీరియస్ అయితేనో నేను ఇంతసేపు చెప్పాను మనం పలికే మాటలను బట్టి మన పరిస్థితులు మారిపోతాయి అనే రహస్యాన్ని మర్చిపోవద్దు దేవునికి స్తోత్రం హలో లూయ మనం పలికే మాటలను బట్టి పరిస్థితులు మనకు అనుకూలంగా మారిపోతాయి మీకు తెలియదు అది ఉందంతే అదొక రహస్యం అంతే దేవుని బట్టి మళ్ళీ విశ్వాసంతో దేవుని బట్టి మనం పలికే మాటలు మన పరిస్థితులను మార్చి పడేస్తాయి అనుభవించి చెప్తున్నాను చాలాసార్లు అందుకని జాగ్రత్త మీరందరూ కూడా మీరేం పలుకుతున్నారో ఎలా వ్యవహరిస్తున్నారో ఎలా ప్రయాణిస్తున్నారో ఎలా ప్రవర్తిస్తున్నారో చూసుకోండి మూడే మూడు మొక్కలు ఫస్ట్ పాయింట్ మనకు శత్రువు ఉన్నాడు శత్రు గుంపు ఉంది నిరంతరం మనల్ని శారీరకంగా మానసికంగా ఆత్మీయంగా దెబ్బతీయాలని చూస్తూ దాడి జరుగుతుంది ఆ దాడి నుంచి తప్పించడానికి దేవుడు ఆయన దూతలు పరిశుద్ధాత్మ కాపుదలుగా ఉన్నారు కొనకక నిద్రపోక కాపాడుతున్నారు మొదటి సంగతి రెండో విషయం నువ్వు ఉండాల్సిన జాగ్రత్తలో నువ్వు ఉండు నీ మనసును నిమ్మళ్ళ పరచుకో నీ దేహాన్ని క్షేమకరంగా కాపాడుకో ఫాస్టింగ్ ఉంటావో ఒక క్రమమైన రీతిలో ఉండు ధన పదార్థం తీసుకుపోతే లిక్విడ్ అన్న తీసుకొని ఒక పద్ధతి ప్రకారం ఉండు రోగం గ్రస్తులు అలా ఇందాక ఉండొద్దు రోగగ్రస్తుడైనట్టుగా అయినట్టుగా ఉండొద్దు కొన్ని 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 మెలకువలు పాటిస్తూ ఫాస్టింగ్ ఉండి ఇబ్బంది లేదు స్తోత్రం నిన్ను భద్రపరచుకో రెండో విషయం చెప్తున్నాను నీవు యుక్తమైన మాటలు పలకటం నేర్చుకో నీవు పలికే మాటలు దయ్యము నీ ఇంటి మీద పనిచేసేటట్టు చేస్తాయి నువ్వు పలికే మాటలు దయ్యముని దరి రాకుండా దూరపరిచేటట్టు కూడా చేస్తాయి మూడో మాట అన్నాను యహోవా మన ఎందు ఆనందించే విషయం ఒక్కటి మనం జాగ్రత్త చేసుకుంటే చాలు ఆయన మన ఎందు ఆనందపడేటట్టు మనం జాగ్రత్త పడితే చాలు నీకు మెరకగా అడ్డుగా కొండల్లాగా బండల్లాగా ఉన్నాయి కూడా చట్ట సదరం అయిపోతాయి ఎంత చేస్తున్నామన్న ఇంకా నేనేం పెద్ద మర్మాలు చెప్పలా ఇంకొకటి ఏం చెప్పాల ఈజీగా నీకు అర్థమయ్యేటట్టు చెప్పా దేవునికి స్తోత్రం కలుగును గాక హల లు ఎట్లా ఆనందపడతాడు దేవుడు మన యందు మళ్ళీ అదొక అంశం దేవుడు మన యందు ఎట్లా ఆనందిస్తాడు సమీపించి మాట వినుట ద్వారా ఆయన ఆనందిస్తాడు బలి అర్పించుట కంటే మాట వినుట ఒకడు అర్పించిన బలి విషయమై సంతోషపడే కంటే తన మాట విని ఆ మాట చొప్పున నడుచుకోవడానికి ఇష్టపడేవాడి విషయంలో ఆయన ఆనందపడుతాడు దేవుణ్ణి సంతోషపెట్టినట్లు జాగ్రత్తగా చూసుకోండి నా దేవుడు నన్ను బట్టి నీ మనసాక్షి నీకు చెప్పింది నా దేవుడు నన్ను బట్టి ఆనందంగా ఉన్నాడా దుఃఖంగా ఉన్నాడు ఆయన బాధపడే ఏమైనా ఉన్నాయా మార్చుకోవాలి ఆయన సంతోషించేటట్టు నేను అడుగులేస్తున్నా నా దేవుడు నా నాయనంద ఆనందిస్తే చాలు కోటి దయాలు ఏకమై వచ్చిన ఒక్కటి కూడా ఒక్కటి కూడా నా తల మీద ఉన్న వెంట్రుకలు ఒక్కటి కూడా అవి కదిలించు ఎందుకంటే ఆయన మన తల వెంట్రుకలన్నీ లెక్కేశాడు ఆ మాట కూడా బైబిల్లో ఉంది మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని అంత ఇంట్రెస్ట్గా ఉన్నాడు మన విషయంలో ఎన్ని ఏకమై వచ్చినా సరే ఏమి కదిలించలేవు ఒక్కటి ఆయన మనయంతా ఆనందపడాలి అది ఎలా జరిగింది నువ్వెప్పుడు ఆయనలో ఆనందాన్ని వెతుక్కుంటే ఆయన నీలో ఆనందం అనుభవిస్తాడు ఏసై అన్న ఏసఐని గురించి తండ్రి ఇదిగొయ్యను నా ప్రియ కుమారుడు ప్రియకుమారుడు ఈయనందు నేను ఆనందించుచున్నాను దావీదు నుండి ఆనందించాడు అబ్రహాము నంద ఆనందించాడు భక్తుల ఎందు దేవుడు ఆనందించాడు దానియలు నందు దేవుడు ఆనందించాడు భక్తుల్ని బట్టి ఆనందించాడు యువసేపు నందు ఆనందించాడు వాళ్ళ వేదనలన్నీ ఆనందాలుగా మారిపోయినాయి ఆయన మన ఎందు ఆనందిస్తే మనం ధన్యలో అందుకే చిన్నదానికి పెద్దదానికి కూడా దేవునికి వెళ్ళి తిరిగి చెప్పుకుంటూ ఉంటాను నేను ఎక్కడన్నా బ్యాలెన్స్ మిస్ అనిపించింది అనుకో ఎక్కడున్నా సరే వెంటనే ఆయనకి వెళ్ళి తిరిగి చెప్పుకుంటా అనుకో ఆకయ్యా ఇది నోరు అని ప్రభా ఇది తొందరపడి మనసులో అనుకున్నా ప్రభా ఏమనుకోవాక్యా తేడా పడ్డా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆయన వైపు తిరిగి అట్లా చెప్పుకుంటా తేడా పడ్డామా తేడా పడ్డాను ఏమనుకోవాక క్షమించాయా అస్పృహ మనం కలిగి ఉంటే ఆయన హ్యాపీ ఇప్పుడు ఆయన నిలదీసిన దాకెందుకు ఆయన నిలదీసిన దాకా ఎందుకండి రే నువ్వు తేడాబడ్ నువ్వు తేడా మాయ్ నువ్వు తేడా అన్నదాక ఎందుకో నువ్వే పడ్డా ఇందాక అట్లా అనుకుంటుంది ఇట్లా చేయకూడదు ఇట్లా మాట్లాడకూడదు సరే అనుకో ఆ ఒక్క మాట అని ఉంది చైతన్యం కావ్ అంత మాట అన్నావు ఇందాక అట్లా అన్నావు కదా దేవుణ్ణి నొప్పుకోడు నువ్వెవరో ఒప్పుకో ఒప్పుకోవడం చెప్పడానికి దేవుడే చెప్పింది నువ్వు సైతన్పు మీరు ఒప్పుకొనేదా క్షమింపబడదురని నా దేవుడే చెప్పాడు నేను వెంటనే వెంటనే ఒప్పుకుంటా ఆయన వైపు తిరిగి వెంటనే ఎప్పటిదప్పుడు ఎప్పటిదప్పుడే ఈ శరీర సంబంధమైన అనుభవంలో జీవితంలో ఉన్నా శరీరంలో ఉన్నాం కదా మనకి ఇంకా మహిమ శరీరం రాలేదు కదా ఈ పనికి మళ్ళీ పాపిష్ శరీరంలో ఉన్నాం కదా దీని తాలూకు జాడలు కనపడుతుంటాయి కదా అవి కనపడ్డప్పుడు తక్షణమే చురుగ్గా వెంటనే మెళకోగా అయ్యా అని ఆయన వైపు తిరిగి సరిదీసుకుంటే ఓపర్గా ఉంటుంది ఎప్పటిదప్పుడే ఫ్రెష్ ఎప్పుడు నిర్మలంగా ఉండేటట్టు మనసాక్షిని నిర్దోషమైనదిగా ఉండేటట్టు నిర్మలంగా ఉండేటట్టు జాగ్రత్త పడాలి దేవునికి మహిమ ఎంతమందికి అర్థమైందో ఏమో మరి ఇప్పుడు నేను చెప్పి నడుస్తా నడుస్తానే ఏదన్నా గుర్తొచ్చిందనుకో తేడా పడ్డది రోడ్డు మీద ఉన్నా జనంలో ఉన్నా సరే ఇటు ఇట్లానే క్షమించు క్షమించుకోబా ఆ విషయంలో తేడా పడ్డా అట్లా క్షమాపణ మళ్ళీ మనుషులతో మాట్లాడతాను నేను అప్పటికప్పుడే తలంపులో తెచ్చాడంటే చాలు అక్కడే అన్ని చేసే పని కూడా ఆపి ముంద ఒప్పుకొని తర్వాత పని చేస్తా అంటే అంత సింపుల్గా ఒప్పుకుంటే క్షమించేస్తాడా కాసేపు ఆడవద్దా కాసేపు ఏడవాలి కదా కాసేపు మొత్తుకోవాలి కదా పశ్చాత్తాపట్టం అంటే ఏడవటం కాదు మార్పు చెందటం అన్నాడు ఒక భక్తుడు పశ్చాత్తాపం అంటే కూర్చొని ఏడవటం పశ్చాత్తాపం కాదు మార్పు మార్పు చెందటం పశ్చాత్తాపం నిజమైన పశ్చాత్తాపం అంటే మార్పు చెందటం కాబట్టి మార్పు చేసుకుంటూ తేడాలు దేవుడు చూపిస్తే దేవునాత్మ వెంట వెంటనే దిద్దుకుంటూ ఒప్పుకుంటూ సరి చేసుకుంటూ ఎప్పటిదప్పుడే అంత చురుగ్గా అంత వివేకంగా అడుగులేయాలి అప్పుడు మనస్సాక్షి నిర్మలంగా ఉంటుంది ఆయన మనల్ని బట్టి ఆనందపడుతున్నాడో దుఃఖపడుతున్నాడో కూడా మనకు తెలిసిద్ది నెక్స్ట్ ఏం చేయబోతున్నాడో మనకి సమాచారం అందిద్ది ఎప్పుడు మనసు ఉల్లాసంగా ఉంటుంది దేవుని ఎంత ఆనందంగా ఉంటుంది ఇక అదొక పర్వచం అనుకోండి ఇక దేవునికి స్తోత్రం దాన్ని సాధన చేయండి అట్లా చురుగ్గా ఉండండి కృప మనందరికీ తోడై ఉండను కాక